Praise the Lord. దయచేసి గమనించాలి, పిల్లర్ నెంబర్ ఇది నైన్ ఫిఫ్టీ ఎయిట్. చూడండి, మనకు అది కనిపిస్తుంది కదా, ఎస్పీజీ చర్చ్ అని, సెయింట్ థామస్ ఎస్పీజీ చర్చ్ అని. సో సడన్గా అది లొకేషన్ మారింది. ఇప్పుడు వాళ్ళకి అక్కడ ఏదో ఇబ్బందిగా ఉందని చెప్పి కొంచెం మనకు పక్కనే ఇచ్చారు. నేను లొకేషన్ పెడతాను, మళ్ళీ చూడండి ఒకసారి దయచేసి. మారినటువంటి ప్లేస్ ఈ పక్కనే మనకి పిల్లర్ నెంబరు ఇప్పుడు మనం nine hallelujah, thank you Jesus. ఇక్కడ నైన్ ఫిఫ్టీ వన్ దగ్గర మీరు రైట్ తీసుకుంటే, ఒకవేళ సికింద్రాబాద్ స్టేషన్ నుంచి వచ్చే వాళ్ళు అయితే మీరు pillar number nine fifty two nine fifty త్రీకి మధ్యలో లెఫ్ట్ ఉంటుంది. ఇలాగా nine fifty two nine fifty త్రీకి మధ్యలో లెఫ్ట్ ఉంటుంది. లెఫ్ట్కి వచ్చిన వెంటనే లెఫ్ట్కి వచ్చిన వెంటనే మళ్ళీ వెంటనే లెఫ్ట్, మళ్ళీ వెంటనే లెఫ్ట్ తీసుకుంటే కొంచెం లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ స్కూల్ ఉంటుంది మీకు. రైట్ సైడ్ సెయింట్ థామస్, ఇది కూడా ఎస్పీజీ స్కూలే. సో మనకి ఇచ్చిన ప్లేస్ కూడా వాళ్ళదే కాబట్టి ఆ ఎస్పీజీ స్కూల్ నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ అమృతవాణి అని ఉంటుంది మనకి. అమృతవాణి చూడండి, అమ్ అమృతవాణి కమ్యూనికేషన్ సెంటర్ అని అమృతవాణి ఉంటుంది కదా. సో ఇందులో మాట మన మీటింగ్. ఇప్పుడు మీరు లోపలికి వస్తే జీసస్ ఫోటో కూడా కనిపిస్తుంది మీకు, జీసస్ది. ఈ లొకేషన్ అంతా మీకు కనిపిస్తుంది కదండి. సో ఇందులో మనకి ఈ చివరగా ఉన్నటువంటి హాలే, ఈ హాల్లో మనమాట ఈరోజు మనకు మీటింగు. దయచేసి క్షమించాలి, ఈ హాల్లో మనకు మీటింగ్ ఇప్పుడు. Thank you.